హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ముందుగా ఏం చేస్తారంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇంటర్లింక్ యాప్ని అయితే ఈ విధంగా ఇన్స్టాల్ చేయండి. ఆ తర్వాత మీరైతే గెట్ స్టార్టెడ్ now అని కనిపిస్తుంది యాప్లో, అది నొక్కండి. తర్వాత సైన్ అప్ నొక్కండి. నొక్కిన తర్వాత డైస్ మీద నొక్కినట్లయితే మీకంటూ ఒక ర్యాండమ్గా ఒక ఐడి నెంబర్ అయితే ఇస్తారండి. లేదనుకుంటే మీ యొక్క మొబైల్ నెంబర్ మీరు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఫోన్పే, గూగుల్ పే పెట్టుకున్నట్టయితే మీరు ఒక పాస్కోడ్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇది లాగిన్ అయినప్పుడు మీకు ఉపయోగపడుతుందండి. సేఫ్గా కూడా మీ యొక్క అకౌంట్ని ఉంచుకోవడానికి అయితే ఈ పాస్కోడ్ అయితే హెల్ప్ అయితే అవుతుంది. సో ఆ తర్వాత మీరైతే జీమెయిల్తో లింక్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఆ బాక్స్ నొక్కినట్లయితే మీ మొబైల్లో ఉన్న లిస్ట్ అయితే వస్తుంది, జీమెయిల్స్ లిస్టు. దాంట్లో ఒక జీమెయిల్ ద్వారా ఇంటర్లింక్ యాప్ యాప్ని అయితే మనం లింక్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో లాగిన్ అయినప్పుడు కూడా మనకి తరచూ అది అడుగుతూ ఉంటుందండి, మీరు గమనించాలి. సో చూడండి, ఇక్కడ లింక్ అయిపోయిన తర్వాత లాగిన్ పేజ్లోకి వచ్చి మీ ఐడి నెంబర్ దగ్గర మీరు ఈ విధంగా చాలా సింపుల్గా లాగిన్ అయితే అవ్వచ్చు ఉంటుంది. ఆ తర్వాత పాస్వర్డ్ ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత లాగిన్ విత్ జీమెయిల్కి వెళ్ళినట్లయితే మీరు గతంలో ఇచ్చిన మెయిల్ ద్వారా ఇక్కడైతే రీ లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి. ఆ తర్వాత మైన్ ఐటీఎల్జీ బాక్స్ మీద నొక్కినట్లయితే ఇక్కడ మైన్ ఐటీఎల్జీ అని ఇంకో బ్లూ బాక్స్ చూపిస్తుంది, దాని మీద ప్రెస్ చేయండి. మీకైతే నాలుగు గంటలకు వచ్చే సెషన్లో చూసినట్లయితే ట్వంటీ కాయిన్స్ అయితే వస్తాయండి. ట్వంటీ ఐటీఎల్జీ కాయిన్స్ అయితే వస్తాయి. ఇప్పుడు మీరు పైన ప్రొఫైల్లోకి వెళ్ళండి. ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత కేవైసీ ఎలా చేసుకోవాలో చెబుతాను. అక్కడికి వెళ్ళిన తర్వాత రెఫరల్ ఇంకో బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్ని ప్రెస్ చేయండి. ఆ తర్వాత పైన నోటిఫికేషన్ అయితే ఎంటర్ చేసేయండి. చేసేసిన తర్వాత మీరు చూడండి, రెఫరల్ పక్కన హ్యూమన్ హ్యాష్ అని బాక్స్ ఎంటర్ చేసిన తర్వాత కింద అయితే ఒక ఖాళీ బాక్స్ అయితే ఉంటుంది. ఆ ఖాళీ బాక్స్లో అయితే మీరు స్క్రీన్ మీద చూపిస్తున్న seven six seven zero eight nine double seven eight three అనే కోడ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. ఆ కోడ్ని ఎంటర్ చేసిన తర్వాత మీకైతే అక్కడ సబ్మిట్ అని చిన్న బాక్స్ అయితే వస్తుంది కదా, సబ్మిట్ చేసేయండి. చేసిన తర్వాత చూసినట్లయితేనండి చేయాల్సి ఉంటుంది. చేసిన తర్వాత మైన్ your ఐటీఎల్జీ అని కింద అయితే బ్లూ బాక్స్ ప్రెస్ చేయండి. అప్పుడు వెరిఫై now అని ఇంకో బ్లూ బాక్స్ అయితే వస్తుందండి. ఇలా మీరు కేవైసీ బాక్స్ అయితే ఓపెన్ అవుతుంది. కేవైసీ చేసుకుంటేనే ఫ్రీ బోనస్ వెయ్యి కాయిన్లు అయితే మీకు రావడం జరుగుతుంది. చూసారు కదా, నేను కేవైసీ కూడా కంప్లీట్ చేశాను ఫాస్ట్గానే. కంటిన్యూ ప్రెస్ చేయండి. ఇప్పుడు చూసినట్లయితే మీరు ఆ కోడ్ పక్కన అయితే గ్రీన్ టిక్ అయితే వచ్చేసింది కదా. సో ఇప్పుడైతే మైన్ your ఐటీఎల్జీ బాక్స్ మీద ప్రెస్ చేయండి, బ్లూ బాక్స్. మీ థౌసండ్ కాయిన్స్ అయితే మీకు బోనస్గా ఫ్రీ, ఆ థౌసండ్ కాయిన్స్ అయితే మీకైతే బోనస్గా వస్తాయండి.